మిడిల్ క్లాస్ పీపుల్కి అందించాలనే ఉద్దేశంతో చేసాం. అండ్ ఈ సోఫాతో మ్యాచింగ్ వచ్చేసి టేబుల్ చేశారు.
అవునన్న.
ఈ టేబుల్ ఎలా చేసాం?
అన్న సెంటర్ టీపాయ్ అన్న ఇది, దీనికి మ్యాచింగ్ అవుతుంది. స్క్వేర్లో వస్తుంది, రెక్టాంగిల్లో వస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేస్తామన్న.
రైట్.
సోఫాలో కూడా మనకు ఎలా కావాలంటే ఎలా కావాలి. ఇది ఎల్ షేప్ అన్న, ఫైవ్ సీటర్ కావాలంటే ఫైవ్ సీటర్ చేయిస్తాము, ఎల్ షేప్ కావాలంటే ఎల్ షేప్ చేస్తాము, లాంజర్ కావాలంటే లాంజర్ చేస్తాము. మీకు ఎనీ కస్టమైజ్ మన వెనకే వర్క్ షాప్ ఉంటుందన్న, మనం ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయిస్తాను, కస్టమర్ రిక్వైర్మెంట్.
ఈ ఫోమ్ ఎందుకు గట్టిగా ఉంది?
అన్న ఎక్కువ మంది సిట్టింగు నాలుగు రకాలు వాడుతున్నారన్న. కొంచెం యంగ్ పీపుల్స్ ఏమో సాఫ్ట్ కావాలంటున్నారు, అది పాకెట్ స్ప్రింగ్స్ సూపర్ సాఫ్ట్ వాడతాము. కొంచెం పెద్దవాళ్ళకి ఏంటంటే బ్యాక్ పెయిన్స్ అలా వస్తాయి కాబట్టి వాళ్ళకి డెన్సిటీ ఫోమ్ అన్నారన్న. వీళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు కాబట్టి మాకు డెన్సిటీ ఫోమ్ అన్నారు. ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉపయోగించామన్న. త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తామన్న ఫోమ్కి వచ్చి, ఫోమ్కి కానీ వుడ్కి కానీ.
రైట్,
ఇప్పుడు వుడ్ విరిగినా సరే మనం సర్వీస్ ఇస్తామన్నా, ఫోమ్ విరిగిపోయినా మనం సర్వీస్ ఇస్తామన్నా.
సర్వీస్ చేసేస్తాం. రైట్, మీకు ఇప్పుడు ఇంకోటి ఒకటి చూపిస్తాను. ఈ హెడ్ రెస్ట్ ఉంది కదా, ఇది చూస్తున్నారు కదా, ఈ హెడ్ రెస్ట్లు అన్నీ మీకు ఇలా వద్దు ఫిక్స్డ్ కావాలంటే ఫిక్స్డ్ చేస్తారు, లేదు అంటే ఇలా ఉండాలి అంటే ఇది వద్దు అనుకుంటే కూడా మీ ఇష్టం, అది మీ చాయిస్. ఇప్పుడు ఈ కాంబోలోనే మేము మీరు కలర్ ఏదైనా చూసేసుకోండి, మేము చేసి ఇచ్చేస్తాం.
అవునన్న, అంతే అన్న.
ఓకే కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి